ఈ మధ్య ఎయిర్ ఫ్రైయర్లో చేసిన చికెన్ పకోడీ వీడియోలు చూసి నేను కూడా మా ఓవెన్లో ట్రై చేశాను. చాలా తక్కువ ఆయిల్ పడింది, బట్ టేస్ట్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఇది ఎలా చేసా అంటే బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకుని అందులో సాల్ట్, కారం అండ్ కావాల్సిన మసాలాలన్నీ వేసుకొని హాఫ్ లెమన్ కూడా పిండుకొని అవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. తరువాత 1 స్పూన్ మైదా, శనగపిండి అండ్ హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి ఆ పిండిలన్నింటినీ ఆ చికెన్కి బాగా పట్టే వరకు అయితే కలుపుకొని 1 అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నా. జనరల్గా చికెన్ పకోడీ అంటే డీప్ ఫ్రై చేస్తాము, బట్ ఇది ఎయిర్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇందులో కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేయాలి మనం. ముందుగా నేను మ్యారినేషన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలా కుకింగ్ ట్రే మీద కూడా కొంచెం ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మొత్తం ఆ కుకింగ్ ట్రే మీద ఇలా సెట్ చేసుకున్నా. మా ఓవెన్లో ఎయిర్ ఫ్రైయర్ అనే ఆప్షన్ ఇచ్చారు. నేను లాస్ట్ టైం నా ఓవెన్ వీడియో చేసినప్పుడు కూడా మీకు చూపించాను. సో ఇప్పుడు నేను ఆ ఆప్షన్ యూజ్ చేసి ఇది కుక్ చేశాను. చికెన్ అయితే పైన క్రిస్పీగా లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది. నార్మల్ చికెన్ పకోడీకి ఎక్కడా తీసిపోలేదు. టేస్ట్ అయితే అద్దరిపోయింది.